హాయ్ అండి, welcome to my channel Dipsika's corner. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి గురువారం. ఇక్కడ ఇంక ఇల్లు అంతా కూడా క్లీన్ అయితే చేసుకుని బయట అయితే ముగ్గు కూడా వేసుకున్నాను. ఒక పక్కన వేడి నీళ్ళు పెట్టేశాను. ఇంక ఇక్కడ టీ అయితే పెట్టేశానండి. అలాగే కొన్ని బట్టలు ఉంటే ఉతికేసి పక్కనైతే ఆరేసేసాను క్లిప్స్ అయ్యి పెట్టి. ఇంకా టిఫిన్ అయితే ఇడ్లీ అయితే వేసాను. డిప్సీకి ఒక్కదానికి ఇడ్లీ అయితే వేసానండి. మాకైతే అట్టు అయితే వేసుకున్నాము. ఇంకా బాక్స్లోకి అయితే సదిరేసాను. డిప్సీకి వెళ్ళే దారిలో పెడదాము, ఎర్లీ మార్నింగే తింటుందో లేదో అని చెప్పి. కానీ ఒకసారి అడిగి అయితే చూసానండి, తింటానని అయితే చెప్పింది. ఇదైతే మొన్నటి వీడియో అండి, ఇందులో అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా గోదావరి గుట్టకైతే వచ్చేసాను. ఇక్కడ ఇంకా ఈ మామ అయితే కనిపించింది, భోజనం అయితే ఇచ్చేసానండి. ఇంకా ఆ రోజైతే నేను ఫిష్ కర్రీ అయితే వండాను, చూసుకుని తినమని అయితే చెప్తున్నాను. ఈలోగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. ఇక్కడ ఇంకా కడిపిలంకి వచ్చేసాము. కొన్ని పూలు అయితే తీసుకున్నాను, డిప్సీ బర్త్డే కదా అని చెప్పి. ఇంక ఇక్కడ వర్షం అయితే గట్టిగానే కురిసిందండి. మేము రాజమండ్రిలో స్టార్ట్ అయినప్పుడు అయితే వర్షం అయితే లేదు. కొన్ని పూలు అయితే తీసుకుని ఇంకా స్టార్ట్ అయిపోయాము. సగం దూరం వచ్చినప్పటికైతే వర్షం అయితే వచ్చేసింది. ఇంకా మమ్మల్ని మా హస్బెండ్ అయితే బస్సు అయితే ఎక్కించేశారండి. ఇంకా జగ్గన్నపేటలో అయితే దిగిపోయాము. ఇంకా అక్కడి నుంచి అయితే మేము మునికిపల్లి అయితే వచ్చేసాము. ఇంకా అక్కడికి శంకన్నయ్య వచ్చి అయితే ఇంటికి తీసుకొచ్చారు. ఇక్కడ ఇల్లంతా క్లీన్ అయితే చేసేసారు. నేను వచ్చేటప్పటికి అత్తమ్మ ఇంకా ఒక పక్కన టీ అయితే పెట్టుకున్నాను. ఇక్కడ ఇంకా ములమరబ్బులు అయితే ములమాకు అయితే బాగు చేస్తున్నారండి. పప్పు ములమాకు అయితే వండుదామని చెప్పి, ఇంకా ఆషాఢం అయితే వచ్చేసింది కదా, అందుకని చెప్పి ఇక్కడ ములమాకు అయితే బాగు చేస్తున్నారు. ఇంకా ఒక పక్కనైతే అన్నం అయితే ఉడుకుతుంది. ఇంక ఇక్కడ కర్రీ కూడా అయితే రెడీ అయిపోయింది, తాలింపు అయితే వెయ్యాలి. ఇంక ఇవండి మా స్పెషల్స్. ఇంక ఇక్కడ నేను ఎగ్గట్టు అయితే వేసుకుని అయితే తింటున్నాను. డిప్సీకి అయితే వాళ్ళ నానమ్మ అయితే తినిపిస్తున్నారు. ఇంక ఇలా అయితే తినేసాను. ఇంక ఈవినింగ్ అయితే నేను డాబా పైకి అయితే వెళ్ళానండి. మొన్న చూపించిన వీడియోలు అయితే ఇవైతే పిందులు కదా, మావయ్య గారు అయితే కవర్ అయితే కట్టారు. ఇంక పైకి అయితే వచ్చేసాను. ఎందుకంటే మొన్న వేక్షి ఫంక్షన్స్కి కట్టుకున్న చీరలు అయితే ఉతకలేదండి. ఇంక ఇలా నేను ఫాల్స్ దాకానే ఉతికేసి అయితే ఇలా అయితే ఆరేసేసాను. మొత్తం చీర అంతా ఉతుకుదామంటే కలర్ అయ్యి చేంజ్ అయిపోద్దని చెప్పి ఓన్లీ ఫాల్ మట్టుకైతే ఉతికేసి ఇలా అయితే ఎండలో వేసానండి. కొంచెం అయితే ఆరలేదని చెప్పి మళ్ళీ ఇంకో దుక్కునైతే వేసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి పచ్చిమిరపకాయ చెట్లు అయితే వచ్చినాయి డాబా మీద. అదే పనిగొట్టుకుని మనం వేస్తే రావండి, అవి అయితే మామూలుగా వాటికి అవే వచ్చాయి. ఇంకా కిందకు వచ్చాక కొన్ని సామానం అయితే తోమేసుకున్నాను. ఇంకొక పక్కనైతే పప్పు అయితే కడుగుతున్నానండి. ఇంకా టైం వచ్చేసి 4:30 అయితే అవుతుంది. ఇంక మళ్ళీ కరెంట్ ఉంటుందో లేదో అని చెప్పి పప్పు అయితే కడిగేస్తున్నాను. ఇంకా పప్పు కడిగిన వాటర్ అయితే మొక్కలకైతే వేస్తానండి, వాటికైతే బలం అని చెప్పి.
ఇంకా అత్తమ్మ ఇంటికాడ ఉంటే నేను ఇలాంటి పనులు అయితే చేసుకుంటాను. డిప్సీని అదే ఎంతవరకు కుదురుతుందో అంతవరకు అయితే చేస్తాను. ఇక్కడ ఇంకా పప్పు అయితే ఎప్పుడు కూడా మనం మొత్తం అయితే కడిగేసుకోకూడదంట, కొంత పొట్టు అయితే ఉంచుకోవాలంటండి. ఇంకా ఇక్కడ అదే చేస్తున్నాను. ఇంక డిప్సీకి అయితే ప్రోమోగ్రానైట్ పెడుతున్నాను. హాఫే పెట్టానండి, అంతకు ముందు అయితే పాప్కార్న్స్ తింది. ఇక్కడ ఇంకైతే నేను అత్తమ్మ ఇంటికి ఎప్పుడు వచ్చినా అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా న్యాచురల్గా పొయ్యి మీద వాటర్ అయితే కాస్తాను. సిటీస్లో ఉంటే ఇంకా ఎలాగ మనం గ్యాస్ల మీదే కదా కాచుకునేది. ఇంకెక్కడ సిగ్నల్ లేదని చెప్పి బయటకు వస్తే ఆవులు అయితే వెళ్తున్నాయండి. ఇంక ఈ లోగాలు అయితే అత్తమ్మ అరుగంతా కడిగేశారు. ఇంకా నెక్స్ట్ డే డిప్సీ బర్త్డే కాబట్టి ఇంక ఈవినింగ్ అయితే తాతయ్య గారు స్నాక్స్ అయితే తీసుకొచ్చారు. ఇక్కడ ఇంకా అత్త కళ్ళపు అయితే వేసేసారండి. ఇంక ఇక్కడ నేను ముగ్గులు అయితే వేస్తున్నాను. ఇంక ఇలా చిన్న డిజైన్ అయితే వేసుకున్నాను ఒక గుమ్మం దగ్గర. ఇంకొక గుమ్మం దగ్గర వచ్చేసి నెక్స్ట్ డే శుక్రవారం కాబట్టి శుక్రవారం ముగ్గు అయితే వేసాను. ఇంకెక్కడైతే ఒక పక్కన పిండి అయితే ఆడుతున్నారండి. ఇంక ఈ లోగాలైతే మా హస్బెండ్ అయితే ఈ డ్రెస్ అయితే తీసుకొచ్చారు. ఇంక ఈ క్రాప్ టాప్ అయితే మా చిన్న అత్తగారు అయితే కుట్టారండి, మా లక్ష్మీ అత్తయ్య గారు. డిప్సీ బర్త్డే అని చెప్పి డిప్సీకి అయితే వేసి చూసాము, చాలా బాగా సెట్ అయింది. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఇంక ఇది రేపు పొద్దున్న టెంపుల్కి వెళ్ళినప్పుడు అయితే వేయాలి. ఇంక డిప్సీకి అయితే ఈ లోగాలు వేసుకుని అయితే తిరిగేసింది. ఇంక ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ డే శుక్రవారం మేమైతే తినం కదా అని చెప్పి గురువారం అయితే చికెన్ బిర్యానీ అయితే వేశారండి. ఇంకా చికెన్ బిర్యానీ వేసి కర్రీ వచ్చేసి చికెన్ కర్రీ అయితే వండారు. ఇంకా శుక్రవారం నేను అది తిన్నాను చెప్పి. ఇదండి వీడియో కనుక నచ్చితే like and subscribe. Thank you for watching. Bye bye.